రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. ఫిబ్రవరి ఆరో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు. ఉజాల వంకాయ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు. పాలెం వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. చౌ వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. క్యారెట్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బీట్ రూట్ కిలో ఐదు నుంచి పది రూపాయలు. నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై రెండు రూపాయలు. కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. సొరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. బీరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. గుమ్మడికాయ కిలో ఏడు నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఏడు రూపాయలు. బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. మునక్కాయ కిలో వంద నుంచి నూట ముప్పై ఐదు రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రెండు రూపాయలు. కొత్త అల్లం యాభై నుంచి అరవై రూపాయలు. పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉసిరికాయలు కిలో ఎనభై నుంచి తొంభై రూపాయలు. దొండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో మూడు వందలు నుంచి మూడు వందల ముప్పై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చబఠాని కిలో డెబ్బై నుంచి డెబ్బై ఆరు రూపాయలు. మామిడికాయ కిలో డెబ్బై నుంచి వంద రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా మూడు వందల ఎనభై నుంచి నాలుగు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందలు నుంచి నాలుగు వందలు రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు. పుదీనా యాభై కట్టలు నూట యాభై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు అరవై నుంచి ఎనభై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందలు రూపాయలు. టమాటా చెర్రీ కిలో నలభై నుంచి యాభై రూపాయలు. అరటి పువ్వు కిలో ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు రూపాయలు. కందగడ్డ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు.
చామగడ్డ కిలో పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.